బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వికలాంగుల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
సార్, దివ్యాంగుల గర్జన అనే పేరుతో మందకృష్ణ మాదిగ గారు స్టార్ట్ చేశారు సార్. ఒక దాని మీద మీ ఎలాంటి ప్రణాళిక రచించారు సార్ ఇక్కడి నుంచి?
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వికలాంగులకు, అదేవిధంగా చేయూత పింఛన్దారులకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మీకు ఉన్న పింఛన్లను మేము పెంచిస్తామని, చేయూత పింఛన్దారులకు ఉన్న 2000 రూపాయలని 4000 చేస్తామని, వికలాంగులకు ఉన్న 4000 రూపాయలను 6000 రూపాయలు చేస్తామని తన మేనిఫెస్టోలో పెట్టుకొని అధికారంలోకి రాగానే మేము ఈ ఏదైతే వాగ్దానం చేస్తున్నా ఆ వాగ్దానం చేసిన ప్రకారం పెంచిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ అధికార పార్టీచిన ఈనాటికి 20 నెలలు అవుతున్నా వాళ్ళకి ఇచ్చిన హామీని నెరవేర్చకపోవడం వల్ల సామాజిక ఉద్యమాల పితామహుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారిని ఈ వికలాంగుల సమాజం, చేయూత సమాజం వేడుకోగా ఈ సమాజాన్ని, ఈ సమాజంలో ఉన్న ఈ వికలాంగులను, ఈ చేయూత పింఛన్దారులను హక్కున చేర్చుకొని ప్రభుత్వం మీద ప్రశ్నించి వారికి ఇచ్చిన హామీని నెరవేర్చడానికి ఈ చేయూత పింఛన్దారుల
చెప్పండి.
అయితే ఏదైతే ఆగస్టు 13న ఈ వికలాంగుల చేయూత పింఛన్దారుల మహాగర్జనను విజయవంతం చేయడానికి ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ఈ మహాగర్జన సన్నాహక సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ నెల 10వ తారీఖు పినపాక నియోజకవర్గంలోని ఈ మన పినపాక మండల కేంద్రంలో గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో చేయూత వికలాంగుల పింఛన్దారుల మహాగర్జన సన్నాహక సదస్సు జరగబోతుంది. కావున ఈ సన్నాహక సదస్సు విజయవంతం చేయడం కోసం ఈ పినపాక నియోజకవర్గంలో ఉన్న ప్రతి వికలాంగుడు, ప్రతి చేయూత పింఛన్దారుడు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై వికలాంగ్, జై చేయూత పింఛన్దారులు.
ముందు మీరు పరిచయం చేసుకోండి.
నా పేరు వెంకటేశ్వర్లు, ఎంఆర్పిఎస్ జిల్లా బాధ్యుడిని నేను. ఈ నెల 10వ తారీఖు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి పినపాక రాబోతున్నారు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు ఇచ్చినటువంటి పెంచుతున్నటువంటి పెన్షన్ పెంచలేదు కాబట్టి మరి వికలాంగుల పక్షాన మేమున్నామని చెప్పి ముందుకు వచ్చినటువంటి మహోన్నతమైనటువంటి మనసున్నటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. వారి సారథ్యంలో రేపు 10న వేలాది మంది, లక్షలాది మందితోని ఈ పినపాక మండలంలో కని విరిగిన ఎరగని రీతిలో వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, మరి సామాజిక అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నేను దివ్యాంగుల తరపున ప్రభుత్వాన్ని గట్టిగా కోరుకునేది ఏంటంటే, మేము చేయూత పెన్షన్స్ గత ఇన్ని సంవత్సరాలకు 4000 తీసుకుంటున్నాం. ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు అయినా కూడా మాకు 6000 పెన్షన్ అనేది ఇంకా రిలీజ్ చేయలేదు. అలాగే కొత్త పెన్షన్స్ అనేవి కూడా రిలీజ్ చేయలేదు. వాటిని రిలీజ్ చేయాలని మేము ఆశిస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పినపాక నియోజకవర్గ తరఫున ఆగస్టు 10న సమావేశం నిర్వహిస్తున్నారు. కాబట్టి అందరం కూడా పాల్గొని, మా దివ్యాంగ సోదరులందరూ కూడా అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
Thank you.
ఈరోజు పినపాక ఎంఆర్పిఎస్ కమిటీ ఆధ్వర్యంలో రేపు జరగబోయే వికలాంగుల సంక్షేమం కోసం పెద్ద ఎత్తున ప్రోగ్రాం ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మన జిల్లా ఇన్ఛార్జి మొలకలపల్లి రవి గారు, అలాగే ఈసంపల్లి కృష్ణ గారు, వల్లెపోగు వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఈరోజు బయ్యారం క్రాస్ రోడ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కావున పెద్ద ఎత్తున మన కృష్ణమాదిగ గారు ఎన్నో సమస్యల మీద పోరాటం చేసి ఎంతో ఉద్యమ నేత మన పినపాక మండలానికి విచ్చేసిన శుభ సందర్భంలో మనం గౌరవంగా ఆయనను ఆహ్వానించి పెద్ద ఎత్తున సభను ఏర్పాటు చేసి అందరూ పాల్గొనాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.